ఏడేళ్లలో భారత్ ప్రపంచ ఆర్థిక శక్తిలో రెండో స్థానానికి చేరుకుంటుందా? రెండు వేల అరవై నాటికి ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతుందా? అమెరికా, చైనా దేశాలను దాటేస్తుందా? Reserve Bank of India deputy governor Michael Debabrata Patra అంచనాలేంటి?
రెండు వేల ముప్పై ఒకటి నాటికి ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా ఎదుగుతుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థ పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ప్రకారం మూడు పాయింట్ మూడు ఆరు ట్రిలియన్ డాలర్ల జీడీపీతో ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతోంది. డాలర్ మారక ద్రవ్య విలువలను బట్టి చూసిన రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ జీడీపీ ర్యాంకింగ్స్లో ఇండియా ఐదవ స్థానంలో ఉంది. సమాచార సాంకేతికత, సేవలు, వ్యవసాయం, తయారీ రంగాల్లో భారత్ గణనీయమైన అభివృద్ధిని సాధించింది. దేశ స్వాభావిక బలాలను బట్టి ఇది సాధ్యమవుతుందని Reserve Bank of India deputy governor Michael Debabrata Patra అన్నారు. ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of Administration కేంద్రంలో ఆయన మాట్లాడారు. దీర్ఘకాలిక వృద్ధిని సాధించాలంటే పునాదులను బలోపేతం చేయాలన్నారు. ద్రవ్య విధానానికి ధరల స్థిరత్వంతో లింక్ ఉండాలని పాత్ర అభిప్రాయపడ్డారు. వచ్చే దశాబ్దంలో భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని R B I deputy governor Michael Debabrata Patra అంచనా వేశారు. రెండు వేల నలభై ఎనిమిది నాటి వరకు వేచి చూడాల్సిన అవసరం లేదని, రెండు వేల ముప్పై ఒకటి నాటికే ఇది సాధ్యమవుతుందన్నారు. రెండు వేల అరవై నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని పాత్ర అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సగటు ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఐదు శాతం కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు పాయింట్ ఒక్క శాతంగా ఉంటుందని ఆర్బీఐ అంచనా వేస్తున్నట్టు పాత్ర తెలిపారు. రెండు వేల ముప్పై నాటికి వస్తుసేవల ఎగుమతులను ట్రిలియన్ డాలర్లకు పెంచడానికి భారత్ ప్రయత్నించాలని సూచించారు. ప్రస్తుతం వస్తుసేవల ఎగుమతులు ఏడు వందల అరవై ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఇది ప్రపంచం మొత్తంలో రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. మానిటరీ పాలసీ అనేది కొన్ని నియమాలకు అనుగుణంగా రూపొందించాల్సి ఉంటుందన్నారు. స్వల్పకాలంలో ద్రవ్యోల్బణ నియంత్రణను వదిలివేయటం, వృద్ధిని పెంచడం వంటివి చేయకూడదని హెచ్చరించారు. దేశ ద్రవ్యోల్బణాన్ని ప్రపంచ ద్రవ్యోల్బణంతో పరుగులు పెట్టించేలా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉందని, అలా చేస్తే దేశంలో విదేశాల్లో రూపాయి విలువ పడిపోదని దేబబ్రత పాత్ర అన్నారు. Automation, data exchange, cyber physical systems, internet of things, cloud computing, cognitive computing, అధునాతన రోబోటిక్స్లో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉందన్నారు పాత్ర. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు కాలంలో స్థూల జాతీయ పొదుపు రేటు సగటు ముప్పై పాయింట్ ఏడు శాతంగా ఉందని, దీంతో మన దేశం విదేశీ వనరులపై ఆధారపడవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. దేశంలో తయారీ రంగాన్ని మరింతగా అభివృద్ధి చేయడానికి, గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా నిలబెట్టడానికి వృద్ధి రేటును పది శాతానికి పెంచాలని పాత్ర అన్నారు. ఈ వృద్ధిని సాధించడం వల్ల స్థూల విలువలో తయారీ వాటా ఇరవై ఐదు శాతానికి పెరుగుతుందని, ఇతర ఆర్థిక రంగాలతో పాటు అభివృద్ధిని సాధించవచ్చని అన్నారు.